హలో అండి, మాగాయి చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. అది ఎప్పుడు తలుచుకున్న నోట్లో నీళ్ళు ఊరుతూ ఉంటాయి, అంత ఇష్టం అన్నమాట మాగాయ అంటే. మాగాయ కోసం నేను నూనె వేసుకుని తాలింపు దినుసులు, మెంతులు, ఆవాలు వేసుకుని ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసి వేయించి స్టవ్ ఆఫ్ చేసేసాను. ముందుగా ఆ రోజు పొద్దున్నే నేను మామిడికాయల్ని తొక్కు తీసి పీలర్ తోటే సన్నగా ముక్కలు కట్ చేసుకుని, అంటే పీల్ చేసుకుంటే ఎలా తొక్కు తీసుకుంటామో అలాగే ముక్కల్ని కూడా పీలర్ తోటే పల్చగా కట్ చేసి పెట్టాను.
మీ ఇంట్లో నైట్
ఈ సైజ్ మామిడికాయలు ఒక 6 మామిడికాయలు తీసుకున్నాను. వీటిని ఇలా పల్చగా ముక్కల్ని తరిగేసేసి ఒక 2-3 గంటలు ఎండలో పెట్టాను.
ఇలా పీల్ చేసుకోవడానికి అది
తర్వాత తీసుకొచ్చి పసుపు, ఉప్పు, కారం, మెంతులు, ఆవాలు వేయించుకున్న పొడి, వెల్లుల్లి ఒలిచినవి ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే కలిపేసుకోవడమే.
పైకి లేపు.
మెంతుల్ని సన్నని సెగ మీద వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసాక అందులో కొంచెం ఆవాలు వేసి ఆ వేడికి ఆవాలు కూడా కొంచెం ఇదవుతాయి, దాన్ని మిక్సీ వేసేసి పొడి చేసి పెట్టుకోవాలి. ఉప్పుని నేను ఒక చిన్న గ్లాస్ ఉప్పు తీసుకున్నాను. కారం ఉప్పు కన్నా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మెంతి పొడి, ఆవాలు మెంతులు కలిపిన పొడి ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు, పసుపు 1 స్పూన్. పోపు వేయించేసుకున్నది చల్లారిపోయిన తర్వాత ఇందులో వేసి కలిపేయాలి. మొత్తం అన్నిటిని బాగా కలిపేసి నూనె ఏమన్నా కొంచెం తగ్గుతుంది, కొంచెం పచ్చడి మరీ గట్టిగా ఉంది అనుకుంటే మళ్ళీ కొంచెం నూనెని కాగపెట్టి దాన్ని కొంచెం చల్లారిన తర్వాత దాన్ని ఇందులో వేసి కలుపుకోవాలి. నేను కొంచెం నూనె తగ్గినట్టుగా అనిపించింది, అందుకనే మళ్ళీ కొంచెం నూనె వేసి కలుపుకున్నాను.
ఆపు మళ్ళీ తీయచ్చు.
ఇది సంవత్సరం అంతా కూడా ఉంటుంది. మామూలుగా మాగాయ అంటే ఉప్పులో మామిడికాయ ముక్కలు ఊరబెట్టి 3 రోజుల తర్వాత వాటిని ఎండబెట్టి అలా చేస్తారు. ఇది నూనె మాగాయ అంటారు. ఇన్స్టెంట్గా పెట్టుకోవచ్చు, కానీ సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
This is
చూసారుగా ఎంత బాగుందో మాగాయ్, చాలా కలర్ఫుల్గా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుంది.
మాగాయ్.
అన్నంలో కలుపుకోవడానికి, పెరుగన్నంలో తినడానికి, అలాగే టిఫిన్స్కి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. Thank you, thank you for watching.